నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కర్ణుడి లాంటి వ్యక్తి అని ఆయనను విమర్శించే హక్కు ఎవరికి లేదని కాంగ్రెస్ నాయకులు ఎరుకల మహేందర్ గౌడ్ అన్నారు. యాదాద్రి ఆలయ ఉద్యోగుల బదిలీ విషయంలో అవినీతికి పాల్పడ్డారని టీఆర్ఎస్ bjp నాయకులు ఆరోపించిన నేపథ్యంలో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి పాదాల వద్ద తేల్చుకుందాం రండి అని పట్టణ కాంగ్రెస్ నాయకులు అక్కడే ఉండి ఆరోపణలు నిరూపించాలని సవాల్ విసిరారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఎరుకల మహేందర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ కర్ణుడి లాంటి వ్యక్తి బీర్ల ఐలయ్యను విమర్శించి పబ్బం గడుపుకోవడానికి ప్రతిపక్షాలు చూస్తున్నాయన్నారు. దాతృత్వంలో చేతికి ఎముకలేని నాయకుడు బీర్ల ఐలయ్యని, అలాంటి గొప్ప వ్యక్తిని అవినీతిపరుడని విమర్శించే నైతిక హక్కు మీకు లేదని మహేందర్ గౌడ్ ఘాటుగా స్పందించారు.
మాట్లాడి ఎవడోడు ఎన్ని పైసలు తీసుకురు, బ్రిడ్జ్ కాడికి పోయి ఎన్ని తీసుకురు, రూమ్లు ఎన్ని తీసుకురు అందరికీ తెలుసు. మనసులో పెట్టుకోండి, తప్పుడుగా మాట్లాడకండి. ఐలయ్య గారు ఎముక చేతికి ఎముక లేని వ్యక్తి. ఈ రోజు వరకు కూడా సహాయం కోరి వచ్చిన వాడికి ఎవరికైనా కానీ చేతికి ఎముక లేకుండా దానం చేసే వ్యక్తిని ధనార్జనకు పోతున్నాను విమర్శించే వాళ్ళు మీకు అసలు ఆయనను విమర్శించే నైతిక హక్కు లేదు. ఎందుకంటే ఆయన ఎంత మంచి వ్యక్తో ఈరోజు ఆయనకు వచ్చిన మెజార్టీ చూడండి. ఆలేరు నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ రోజు వరకు కూడా యాభై వేల మెజార్టీ వచ్చిన ఎమ్మెల్యే ఎవ్వరు లేరు. Only one and only Beerla Ilaiah. అటువంటి వ్యక్తిని విమర్శించే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి కానీ bjp పార్టీకి కానీ లేదని తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా సవాలు స్వీకరించి రండి. పదకొండు అయింది, పన్నెండు గంటల దాకా ఉంటాం. దమ్మున్నాడు ఎవరైనా సరే బీఆర్ఎస్ bjp కార్యకర్త ఇక్కడికి రండి. పన్నెండు గంటల దాకా ఇప్పుడు వచ్చిన వంద మందిని ఇక్కడనే కావాలి కాసుకుంటున్నాం. మీరు వచ్చి అక్కడ ఏడైతే డబ్బులు తీసుకున్నాను మీరు ఆరోపిస్తున్నారో ఆ డబ్బులు తీసుకొని ఆరోపించేది ఎక్కడుందో మీరు నిర్ధారణ చేసుకొని పోండి అని తెలియజేస్తా ఉన్నా.